యూట్యూబ్ రామరాజ్యం ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం ఈరోజు ప్రధాన అంశం ముఖ్యంగా తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు సభ్యులైనటువంటి బాను భాను ప్రకాష్ పులివెందులకు విచ్చేశారు ఆయన మీడియా సమావేశంలో మాట్లాడారు పరకామణి కేసు పరాకాష్టకు చేరుకుంది పులివెందుల జగన్ అటు తర్వాత ఇది గోవిందుడు అందరి వాడు అనే అంశంపై ఆయన మాట్లాడాడు దాదాపు రాష్ట్రంలో తిరుమల తిరుపతి దేవస్థాన సంబంధించి కళ్యాణ మంటపాలు దాదాపు ఉన్నాయని వాటిని అభివృద్ధిపరిచి వాటిని పేద ప్రజలకు ఆడు తర్వాత భక్తులకు అందించే మార్గం వైపు మేము ముందుకు దూసుకు ఉన్నాము అని అటు తర్వాత కళ్యాణ మండపాల్లో ప్రైవేట్ కళ్యాణ మండపాల్లో లక్షలాదులు ఖర్చు పెట్టి వివాహాలు చేస్తూ ఉన్నారు ఈ టీటీడీ కళ్యాణ మంటపాలు సిద్ధం చేస్తే పేద ప్రజలకు ఆడు తర్వాత భక్తులకు అందుబాటులో ఉంటుంది అనే ఉద్దేశంతో మేము ఈ తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క కళ్యాణ మంటపకాలను కళ్యాణ మంటపాలను సిద్ధం చేస్తున్నామని భాను ప్రకాష్ చెప్పుకొచ్చారు మీడియా సమావేశంలో ఆయన పులివెందుల్లో ఉన్నటువంటి తిరుమల తిరుపతి దేవస్థానం కళ్యాణ మంటపకాన్ని కళ్యాణ మంటపాన్ని తనిఖీ చేశారు తనిఖీ చేసి ఈ కళ్యాణ మండపం కూడా తొందరలోనే పనులు పూర్తయి పేద ప్రజలకు భక్తులకు అందుబాటులో ఉండేందుకు కృషి చేస్తామని ఆయన మీడియాతో మాట్లాడారు చూడండి ఇలా అందరూ నా దృష్టికి తీసుకురావడం జరిగింది ఈరోజు దీన్ని పరిశీలించాము ఇమీడియట్ గా ఇప్పుడే ఎస్సీ గారితో మాట్లాడాను ఒక ముప్పై రోజుల లోపల దీన్ని ఖచ్చితంగా ఇటువంటి చిన్న చిన్న మైనర్ రిపేర్స్ అన్ని దాన్ని పూర్తి చేసి ప్రజలకి అందుబాటులో కళ్యాణ మండపం అందుబాటులో వచ్చే దిశగా ఖచ్చితంగా టీటీడీ అధికారులతో చైర్మన్ గారితో మాట్లాడి దీన్ని ముందుకు తీసుకొని వస్తాం ఎందుకంటే ఈరోజు పేదవారికి కళ్యాణ మండపాలు బయట దాదాపు లక్షల రూపాయలు తీసుకుంటున్నారు టీటీడీ కళ్యాణ మండపం అంటే స్వామివారి దగ్గర పెళ్లి చేసుకునే ఒక తృప్తి స్వామివారి ఆశీర్వాదం కూడా ప్రజలకు ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా తొందరలోనే దీంట్లో ఈ కళ్యాణ మండపం స్వామివారి కళ్యాణ మండపం తొందరలోనే ప్రజలకు అందుబాటులో వచ్చే దిశగా మేము ప్రయత్నం చేస్తాం ఇంకా ఏదైనా స్థానికంగా ఏదైనా ఇబ్బంది ఉంటే మా దృష్టికి తీసుకుని వస్తే వాటిని అన్నింటి పరిష్కరించడానికి నేను సిద్ధం ఉన్నా అని చెప్పి తెలియజేసుకుంటున్నాం గోవిందనారాయణ సార్ గతంలో లో ఇక్కడ కడుతున్నారు సార్ దర్శనానికి అంటే ఇప్పుడు ఇంటర్నెట్ పద్ధతిలో అంత ఆన్లైన్ సిస్టమ్ అయిపోయింది కాబట్టి మేము ఉన్న బోర్డులో కూడా దాని మీద చర్చ జరగడం జరిగింది భవిష్యత్తులో టోకెన్లు ఇచ్చే ప్రక్రియ అవకాశం లేదు అన్నీ ఇంకా ఏ ఏ టెక్నాలజీని యూజ్ చేసుకుని వాట్సాప్ ఇప్పుడు ఎందుకంటే దాదాపు తొంభై శాతం మంది వాట్సాప్ వాడుతున్నారు కానీ మిగిలిన పది శాతం కూడా ఇబ్బంది పడుతున్నారు ప్రజలు వాళ్ళకు కూడా ఏ విధంగా అందుబాటులోకి తీసుకురావాలో ఆ విధంగా అందుబాటులోకి తీసుకుంటున్నారు మీరు సిద్ధంగా ఖచ్చితంగా తిరుమల తిరు గోవిందుడు అందరి వాడు కొందరి వాడు కాకుండా అంటే మీరు చెప్పినట్టు ఆ టెక్నాలజీకి సంబంధించిన వారికి పరిమితం కాకుండా మిగతా వారికి కూడా ఏ విధంగా దర్శనం సులభ దర్శనం కావాలో ఆ విధంగా మేము ఆలోచిస్తున్నాం తొందరలో ఒక మంచి నిర్ణయం తీసుకొని శ్రీవారి భక్తుల ముందు రాబోతుంది కాంట్రాక్టర్లు నిలక్షణ అదే వైఖర్ వల్లే డబ్బులు పెండింగ్ ఉండడం వల్ల ఇదేమన్నా నిలిచిపోయాయి కదా దానికి సంబంధించి ఖచ్చితంగా తిరుమల తిరుపతి దేవస్థానం అంటే దానిలో కాంట్రాక్టర్లు ఎవరైనా సరే ఆలస్యం చేస్తే వారి మీద ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకుంటాం దీని మీద నేను ఒక రిపోర్ట్ తెప్పించుకుంటాను ఎందుకు ఆలస్యం ఆలస్యమైంది ఎక్కడ ఆలస్యం ఆలస్యమైందో కాంట్రాక్టర్ నిర్లక్ష్యం ఉంటే ఖచ్చితంగా వారి బ్లాక్ లిస్ట్ లో పెట్టారు ఒకవేళ ఖచ్చితంగా కాంట్రాక్టర్లకి ఏదైనా టీటీడీ అధికారులు ఎక్కడ ఇబ్బంది పెట్టుంటే నేను ఈవో గారి దృష్టికి చైర్మన్ గారి దృష్టికి తీసుకుని వెళ్ళి వాళ్ళ బిల్లులు ఇమీడియట్ గా వారికి చెల్లించే విషయంగా నేను ప్రయత్నం చేస్తాను ఇది వెళ్ళిన తర్వాత దీని మీద ఒక రిపోర్ట్ తెప్పించుకొని ఎందుకు కాంట్రాక్టర్లకు ఆలస్యం ఏందో ఖచ్చితంగా దాని మీద స్టడీ చేసి కాంట్రాక్టర్లకు ఇబ్బంది లేకుండా ఖచ్చితంగా ఉంటాయి సార్ దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా రెండు వందల డెబ్బై నాలుగు కళ్యాణ మండపాలు ఉన్నాయి కానీ దురదృష్టం చాలా కళ్యాణ మండపాలు శిథిలావస్థకు చేరుకున్నాయి మొన్న కూడా మాట్లాడడం జరిగింది కళ్యాణ మండపాలు ఆధునీకరించి ప్రజలకు అందుబాటులో తీసుకురావాలని చెప్పి రాబో రోజుల్లో దాని మీద ప్రత్యేక దృష్టి పెట్టున్నాం కాంట్రాక్టర్స్ మీరు చెప్పినట్టు ఏదైనా ఇబ్బందులు ఉంటే ఒకసారి యాజమాన్యం కాంట్రాక్టర్స్ ఒక మీటింగ్ పెట్టి వారికి ఉన్నటువంటి ఇబ్బందుల్ని తొలగించే ప్రయత్నం చేస్తాం పరకామని పరకామణి కేసు పరాకాష్టకు చేరుకునింది స్వామివారి హుండీలో దొంగతనం చేస్తే ఆ దొంగని వెనక వస్తున్నటువంటి నాయకులు ఇక్కడి నుంచి ఉన్నారంటే మాకు చాలా బాధిస్తాను ఇక్కడి నుంచి అంటే ఇప్పుడు నేను నిల్చుకున్నటువంటి పులివెందల దగ్గర నుంచే పుట్టి పెరిగినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు అది ఒక చిన్న దొంగతనం అదే జగన్మోహన్ రెడ్డి గారు హుండీలో ఒక రూపాయి దొంగలు దానం చేసినా దొంగతనమయ్యా అసలు జగన్మోహన్ రెడ్డి కొత్త నిర్వచనం చెప్పాడు దొంగత దొంగ దొంగలకి భరోసా ఈరోజు జగన్మోహన్ రెడ్డి చిన్నది పెద్దది అయ్యా స్వామివారి హుండి ఇప్పుడు మనం ఇక్కడ అందరం ఇక్కడ ఉన్న మా భక్తులందరూ ఏ రోజు ఒకరోజు స్వామివారి దగ్గర రూపాయలు పది రూపాయలు ఐదు వందలు సమర్పించిన భక్తులు మనందరం దాన్ని చిన్న దొంగతనంగా వారు దాన్ని మాట్లాడడం కోట్లాది మంది శ్రీవారి భక్తుల మనోభావాలు దెబ్బతీయ విధంగా వారు మాట్లాడారు ఆ మాటలు వెనక్కి వెంటనే వెనక్కి తీసుకుని వారు క్షమాపణ చెప్పాలని చెప్పి నేను కోరుకుంటున్నా నాకైతే అనేక అనుమానాలు ఉన్నాయి ఆ రాజీ విషయంలో కూడా టీటీడీలో ఉన్న ఉన్నతాధికారి నుంచి తాడేపల్లి ప్యాలెస్లో ఉన్న ఉన్నతాధికారి వరకు ఆ పరకామని రాజీ విషయంలో వారందరి హస్తం ఉందని చెప్పి నాకు అనుమానాలు ఉన్నాయి ఇది నేను ఒకటే అడుగుతున్నా ఆ సీసీటీవీ ఫుటేజెస్ ఎక్కడ పోయాయి మామూలు ఏదైనా దొంగతనం జరిగిన తర్వాత దానికి ఉన్నటువంటి పంచనామా చేసి అక్కడ ఎక్కడ పొరపాటు జరిగింది ఏ విధంగా జరిగింది ఎందుకు జరిగింది పంచనామా చేసి ఆ సీసీటీవీ ఫుటేజ్ కూడా సీజ్ చేసి కోర్టుకి సమర్పించాలి కానీ ఆ సీసీటీవీ ఫుటేజ్ పూర్తిగా డిలీట్ చేయరు డిలీట్ చే డిలీట్ చేస్తారు ఎవరు డిలీట్ చేస్తారు ఎందుకు డిలీట్ చేస్తారు దాని మీద నేను హైకోర్టులో రిట్ పిటిషన్ కూడా చేశాను ఈ వారం అది కోర్టు ముందు కూడా రాబోతోంది అదృష్టవశాత్తు ఒక భక్తుడు ఆ విజువల్స్ నాకు ఇచ్చిన కారణంగా అది మీడియా మిత్రుల సహకారంతో శ్రీవారి భక్తుల ముందు పెట్టడం జరిగింది అదే ఈరోజు ఆధారమైంది కానీ దురదృష్టం దాంట్లో ముఖ్యంగా ఉన్నటువంటి ఏవీఎస్ సతీష్ కుమార్ కూడా అనుమానా మృతి దాన్ని కూడా తొందరలోనే పోలీసు ఎంక్వైరీ చేస్తున్నారు ఏ విధంగా జరిగింది అది కూడా శ్రీవారి భక్తుల ముందు ప్రజల ముందు రాబోతుంది సార్ మీ పాలక మండలిలో మీడియా మిత్రులు మీకు సుపరిచితమే అందరూ మీ పాలక మండలిలో మీడియా మిత్రులకు సంవత్సరానికి ఫ్యామిలీతో దర్శనానికి అవి మీరు ఏమైనా మీ బోర్డింగ్ మీటింగ్లో ఏమైనా అమలు అంటే ఈ సంవత్సరానికి ఒక దర్శనం అనేది మాకు స్థానికంగా ఉన్నటువంటి తిరుపతిలో ఉన్నటువంటి మీడియా మిత్రులకు అందిస్తున్నాం వారు కూడా చేయిస్తున్నాం మీరు చెప్పినటువంటి విజ్ఞప్తిని ఒకసారి మా అధికారుల దృష్టికి తీసుకుని వెళ్ళి ఎందుకంటే ఈరోజు సమాజం కోసం పనిచేసే అధికారులతో పాటు మీడియా కూడా ప్రాథమిక బాధ్యత తీసుకుంటుంది ప్రభుత్వ వైఫల్యాలు ప్రజలకి ప్రజల కష్టాలు ప్రభుత్వానికి తెలిపే వారదే మీడియా కాబట్టి మీ విజ్ఞప్తిని ఒకసారి అధికారుల దృష్టికి తీసుకుని వెళ్ళి సాధ్య సాధ్యాలు పరిశీలిస్తాం చూడకుండా కొంచెం అందుకే సాధ్య సాధ్యాలు పరిశీలిస్తాం గోవిందనాథ్ థ్యాంక్ యూ సార్